తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం మరో శుభవార్త చెప్పింది. శ్రీవారి దర్శనాన్ని ఎంత పవిత్రంగా భావిస్తారో స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అంతే ఇష్టపడతారు. అయితే ఇప్పటి వరకు లడ్డూ ప్రసాదం ఉచిత పంపిణీ, విక్రయాలపై కొన్ని నిబంధనలు ఉన్నాయి. అయితే వాటిని తొలగిస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఇకపై స్వామివారి భక్తులు కోరుకున్నన్ని లడ్డూలు ఇచ్చేందుకు టీటీడీ తగిన విధంగా చర్యలు తీసుకుంటోంది. ఇందుకోసం లడ్డూ ప్రసాదాల తయారీ కోసం అదనంగా సిబ్బందిని నియమించాలని చూస్తోంది. అతి త్వరలోనే భక్తులు ఇష్టం వచ్చినన్ని లడ్డూలు తీసుకోవచ్చని తెలిపింది. అయితే ఈ లడ్డూ ప్రసాదాలు కేవలం తిరుమల కొండపైనే కాకుండా చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, తిరుపతిలోని ఆలయాల్లో కూడా అందుబాటులోకి తేనుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు వైకుంఠ క్షేత్రంగా భావిస్తారు. అందుకే ఆయన దర్శన భాగ్యం కోసం ఏడు కొండలపైకి వెళ్లి స్వామివారికి మొక్కులు, తలనీలాలు సమర్పించుకుంటారు. అక్కడ దొరికే లడ్డూ ప్రసాదాన్ని మహాభాగ్యంగా స్వీకరిస్తారు. ఇప్పటి వరకు టీటీడీ శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీపై పరిమితులు పెట్టుకుంది. కానీ స్వామివారి లడ్డూ ప్రసాదానికి పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని లడ్డూ ప్రసాదం తయారీని పెంచేందుకు భక్తులు కోరినన్ని లడ్డూలు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తోంది. తిరుమల వెళ్లే ప్రతి భక్తుడికి స్వామివారి లడ్డూ ప్రసాదం అందుతుంది. ఉచిత దర్శనం చేసుకునే వారికి టీటీడీ చిన్న లడ్డూను ఉచితంగా అందజేస్తుంది. అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం టికెట్పై వెళ్లే వారికి ఒక లడ్డూను అందజేస్తుంది టీటీడీ. ఇలా నిత్యం స్వామివారిని దర్శించుకునే వారి కోసం డెబ్బై వేల ఉచిత లడ్డూలు, ఆరు వేల కళ్యాణం లడ్డూలను తయారు చేస్తోంది. అయితే భక్తుల సంఖ్య పెరగడం, అదనంగా లడ్డూ ప్రసాదం కోరుకునే వారి సంఖ్య పెరగడంతో టీటీడీ మరో యాభై వేల లడ్డూలను, ఐదు వేలకు పైగా కళ్యాణం లడ్డూలను తయారు చేసేందుకు సిబ్బందిని కూడా నియమించాలని చూస్తోంది.